మాఘమాసం వచ్చిన ఐదో రోజు మనం జరుపుకునే శుభదినం ఈ వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని, సరస్వతీ పంచమి అని కూడా అంటారు. ఈ శ్రీ పంచమి రోజే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినట్లు బ్రహ్మ వైవర్త పురాణం చెబుతోంది. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికాయా అన్నట్టుగా ఉంటుంది వాతావరణమంతా. ఈ శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని నమ్ముతారు. అందుకే తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు చాలామంది తల్లిదండ్రులు. తెలంగాణలోని బాసర ఆలయంలో ఈ ఉత్సవాన్ని 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయించుకుంటారు. ఇళ్లలోనే కాకుండా స్కూల్స్ మరియు కాలేజీలలో కూడా సరస్వతీ పూజ నిర్వహిస్తారు. అయితే వసంత పంచమి నాడు కొన్ని విషయాలలో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆ రోజు మర్చిపోయి కూడా కొన్ని పనులు చేయకూడదు. వసంత పంచమి రోజు ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. వసంత పంచమి పండుగ అనేది పచ్చదనం, పంటలకు సంబంధించింది. అందువల్ల ఈరోజు ఎలాంటి చెట్టు కానీ మొక్కను గాని నరకటం లేదా తొలగించటం లాంటివి మానుకోవాలి. అలాగే ఈరోజు ఇంట్లో లేదా కుటుంబంలో ఎలాంటి వివాదాలు, తగాదాలు లేకుండా జాగ్రత్త వహించండి. లేదంటే సరస్వతీదేవి ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది. ఫలితంగా ఇంట్లో సమస్యలు మొదలు కావటమే కాకుండా కెరీర్ పరంగానూ ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంతేకాకుండా వసంత పంచమి రోజు వివాహితలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయటం ద్వారా సరస్వతీదేవి కరుణించి కోరుకున్న కోరికను తీరుస్తుంది. కెరీర్ పరంగా మంచి విజయం సాధిస్తారు.